హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చూసారా ఈ బాటిల్లో ఏంటో సౌండ్ ఎలా వస్తున్నాయో మీకు అందరికీ తెలిసే ఉంటాయండి ఇవేంటో. ఇవి చూస్తూ ఉంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుందండి, మన చిన్నప్పటి జ్ఞాపకాలు ఇది కూడా ఒకటే. ఎందుకంటే అప్పుడు మా స్కూల్ టైంలో అమ్మ క్యారేజీ పెట్టేటప్పుడు లేదా ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఎక్కువగా ఇవే ఏపేసి పెట్టేవారండి. మా అమ్మగారు అయితే నాకు ఇవి అయితే చాలా ఇష్టపడేదాన్ని అని చెప్పేసి ఇవైతే మార్కెట్కి వెళ్ళి సండే సండే మార్కెట్కి వెళ్ళి ఇవి తెచ్చి కాయగూరలు ఇవి అన్నీ తెచ్చుకున్న తర్వాత ఇవి సపరేట్గా నాకైతే డైలీ వేపి పెట్టేవారండి సాయంత్రం అట్లా స్నాక్స్ టైప్లో. ఇందులో ఓన్లీ అన్నీ క్యాపిటల్ లెటర్సే ఉంటాయి, A to Z వరకు ఉంటాయండి. అప్పుడప్పుడు వీటితో మేము సరదాగా మా పేర్లు మేమే పెట్టుకోవటం, చిన్న చిన్న తీపి జ్ఞాపకాలు మనకి, మన లైఫ్ పార్ట్నర్ ఒకటి, ఫ్రెండ్స్ ఒకటి, మన పేర్లు అలా సెట్ చేసుకోవడం చాలా చాలా అల్లర్లు చేసేవాళ్ళమండి. మీకు కూడా ఇలాగ ఎప్పుడన్నా చిన్న చిన్న జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే కామెంట్లో పెట్టండి. బాయ్.